మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఇప్పుడు సపోజ్ అంతా ఫైట్ చేసేసాము, ఎన్ని ఎలక్షన్స్ జరిగాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చేసాం. అధికారంలోకి వచ్చేసిన తర్వాత నిన్ను ఎవరైతే కొట్టారో, ఎవరైతే నిన్ను వేధించారో వాళ్ళు గుర్తుకొచ్చారా నీకు?
గుర్తొచ్చారు. వాళ్ళలో ఎవరెవరినైతే రీచ్ అవ్వగలనో వాళ్ళందరికీ ఫోన్లు చేశారు. విజయపాల్కి ఫోన్ చేశారు.
చేశారు. ఏమన్నాడు?
నేను చచ్చిన అప్పటికే రఘురామకృష్ణరాజు అతని మీద కేసు పెట్టున్నాడు, పారిపోయి దాక్కొని ఉన్నాడు. నేను చచ్చిన పాముని
BvR, నేను చచ్చిన పామును BvR బాబు,
బాబు. నేను ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్నా, నన్ను వదిలే బాబు ఇంకా అన్నాడు అని ఫోన్ కట్ చేశాడు.
నేను పివి సునీల్ కుమార్ గారికి ఫోన్ చేయలేదా?
చేసే అతను ఎత్తలా, ఎన్నిసార్లు చేసినా ఎత్తలా. ఆ తర్వాత బ్లాక్ చేసేసాడు. నా నెంబర్ అని ట్రూ కాలర్లోనే ఎక్కడో పడి ఉంటుంది కదా, బ్లాక్ చేశాడు.
కనపడుతుంది.
కేసు పెట్టిన సిఐ శ్రీనివాసరావుకి ఫోన్ చేశా. నేనేం చేయలేదు, వాళ్ళు చెప్తే చేశాను, వీళ్ళు వీళ్ళు నిన్ను తీసుకొచ్చారు, నా కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ డీటెయిల్స్ అన్ని అతనే ఇచ్చాడు. నన్ను కొట్టిన 5 డీటెయిల్స్ కూడా ఇవ్వమని అతనితోనే ఫాలో అప్ చేస్తున్నా, ఇస్తానంటున్నాడు, టైం పాస్ చేస్తున్నాడు, వాళ్ళ వాళ్ళని సేవ్ చేస్తున్నాడు. ఖచ్చితంగా కేసు పెడతా, వాళ్ళని కూడా లాగుతా.
ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారు తీసిన వీడియోకు సంబంధించిన ఆ కేసులోకి వీళ్ళందరూ వస్తారు కదా,
వస్తారు. అందుకే వీళ్ళందరి మీద కేసు పెడతాను. ఆ రోజు నన్ను ఎవరైతే తీసుకెళ్లారో అరెస్ట్ చేసి, ఆ కేసు ఎవరెవరైతే పెట్టారో, ఎవరైతే కొట్టారో, సునీల్, విజయపాలు, వీళ్ళందరి మీద నేను కేసు పెడతా. వీళ్ళందరి మీద ఎలా పెట్టాలి, ఎవరెవరిది ఇప్పుడు కొన్ని డీటెయిల్స్, ఇప్పుడు 5 కొట్టిన వాళ్ళు ఎవరో తెలియదు, ఇవన్నీ కొంత ఐడెంటిఫై చేసుకొని పర్ఫెక్ట్గా కేసు లాక్ చేద్దామని నేను టైం తీసుకుంటున్నా అంతే. ప్రతి ఒక్కరిని నేను వదిలిపెట్టే సమస్య లేదు. అలాగే అంబటి రాంబాబు, తోట త్రిమూర్తులు, విడదల రజని, వల్లభనేని వంశీ, వీళ్ళందరూ కూడా కేసులు పెట్టారు. వల్లభనేని వంశీకి కాల్ చేశా, వాడు స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోయాడు ఈ రాష్ట్రం నుంచి.
విడదల రజని,
విడదల రజనీకి చేశా, ఎత్తట్లా. తోట త్రిమూర్తులకి చేశా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడబోయాడు. అదే స్థాయిలో నేను మాట్లాడా. ఇంకా నీ ప్రభుత్వం లేదురా, చెప్పు తెగుద్ది ఇలా మాట్లాడావంటే, నీ మీద నేను కేసు పెట్టబోతున్నాను, నా మీద అక్రమంగా కేసు పెట్టావని చెప్పి చెప్పా. అంబటి రాంబాబు అయితే ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టే చెప్పు, తన గోడు వెళ్ళబోసుకున్నాడు. నేను అతన్ని చంపేస్తానన్నానని, అతని పేక పిసికేస్తానన్నానని, అతన్ని బండబూతులు తిట్టానని మన ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. నేను అతనికి ఫోన్ చేసి ఏం బండబూతులు తిట్టలేదు, చంపేస్తానులా లేపేస్తానులా, ఎందుకురా ఫేక్ కేసు పెట్టావు, నీ వయసు ఎంత, నువ్వెంత, లేకపోతే ఆ వయసులో నువ్వు చేసే పనులేంది, సంజన ఏంది, సుకన్య ఏంది, బుద్ధిగా బతకొచ్చు కదా, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి ఏమైనా చేసావా, ఇవన్నీ చేయకపోగా ఈ తప్పులు ప్రశ్నించినందుకు నా మీద ఒక కేసు పెట్టావు, ఎందుకు పెట్టావు అని అడిగా అంతే. అతను రెచ్చిపోయి మాట్లాడాడు, అయ్ నువ్వు మాజీ మంత్రికి ఫోన్ చేసి మాట్లాడుతున్నావు, మా ప్రభుత్వం వస్తే నేను ఎంత చూస్తా అని. సరే, గత 5 సంవత్సరాల్లో నీ ప్రభుత్వం ఏముందిరా, నువ్వేం చేసావో చూశాను నేను, అని చెప్పి అన్నాను తప్ప అతను నేను చంపేస్తా, లేపేస్తా అలాంటి ఉద్దేశం నాకుంటే ఆ మాటలు ఎందుకు చెప్తా, వీళ్ళు చేసేస్తా కదా. నా ప్రభుత్వం ఉంది, నేను ఎంత కష్టపడ్డానో నా ప్రభుత్వ అధినేతలందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు, పార్టీ కార్యకర్తలందరికీ తెలుసు.
అవును తెలుసు.
ఇవాళ నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు నేను ఏం చేసినా ప్రజామోదం కూడా ఉంటుంది దానికి, ఎందుకంటే అంత చిత్రహింసలుగా అనుభవించాం కాబట్టి. అయినా నేనేం చేయట్లేదే, ఏదైనా ఉంటే లీగల్ ఫైట్ చేస్తా, వాళ్ళ మీద కేసులు పెడతా, వాళ్ళు జీవితంలో మర్చిపోలేని విధంగా న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకుంటాను తప్ప వ్యక్తిగతంగా దాడులు చేయాల్సిన అవసరం కర్మ నాకు లేదు.
వ్యక్తిగతంగా.
ఆ ప్రవృత్తి, ఆ సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, మా పార్టీది అటువంటి సంస్కృతి కాదు. అలా ఉంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళంతా ఇంకా బయట తిరుగుతారా?
తిరుగుతారా?
వాళ్ళు చేసిన తప్పులకి చట్టపరమైన చర్యలు తీసుకుంటారు కొంత టైం పట్టినాక. కానీ ఈ రకమైన దాడులు చేపించే సంస్కృతి మా పార్టీది కాదు, మేము చెయ్యం.
ఇంకోటి BvR, ఇప్పుడు పొలిటికల్గా ఎదగాలని అంటున్నావు అంటే నీకంటూ ఒక ఎయిమ్ ఉంటుంది. కొంతమందికి చట్టసభలకు వెళ్ళాలనో లేకపోతే మండలి సైడ్ వెళ్ళాలనో ఇట్లా అసెంబ్లీ అని ఇంకోటి కోరిక ఉంటుంది, లేకపోతే పార్టీకే వర్క్ చేసుకుంటూ పార్టీకి సర్వీస్ చేయాలనో ఉంటుంది. నీ అంబిషన్ ఏంటి పార్టీలో? ఎలా నీ కోరిక ఎలా ఉంది? ఎలా అయితే నీకు ఇష్టమైంది
అంటే ఖచ్చితంగా చట్టసభలకు వెళ్ళాలనే ఆసక్తితోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను.
వచ్చావు? ఓకే.
మొదటి నుంచి నాకు ఆ ఆసక్తి ఉంది, ఆ సత్తా, ఆ సమర్థత నాకుందని నేను నమ్ముతున్నా. అదే ప్రయత్నం నేను చేశా. ఆల్రెడీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2022లోనే నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినప్పుడు నా ఇంట్రెస్ట్ చెప్పాను పార్టీకి, లోకేష్ అన్నకి పార్టీకి చెప్పాను. వాళ్ళు సీరియస్గా నా అభ్యర్థిత్వాన్ని కన్సిడర్ చేశారు. బట్ ఆ టైంలో ఎలక్షన్ చేయాలంటే కొంత అన్ని రకాలైన వనరులు చేసుకోవాల్సి ఉంటుంది.
వనరులు కావాలి.
ఈ నేపథ్యంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు న్యాయం చేస్తాం, ఇప్పుడు పార్టీలో అవకాశం ఇస్తాం, పార్టీ స్టేట్ బాడీలో తీసుకుంటాం. మా పార్టీలో స్టేట్ మెయిన్ బాడీలో చిన్న ఏజ్లో ఉండే వాళ్ళలో నేను ఒకరిని. ఎందుకంటే పార్టీ మెయిన్ బాడీ అంటే అఫిలియేటెడ్ బాడీ కాదు, తెలుగు యువత, టీఎన్ఎస్ఎఫ్ వీటిల్లో కాకుండా మెయిన్ బాడీలో 33 ఇయర్స్కి నాకు ఆ పదవి ఇచ్చారు.
కార్యదర్శిగా. అవునవును, మెయిన్ బాడీ.
ఆ ఏజ్కి మెయిన్ పార్టీలోకి రావాలి అంటే చాలా కష్టం.
అవును, కష్టం.
నా కష్టాన్ని గుర్తించారు కాబట్టి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది.
అవును
కాకపోతే ఈ చట్టసభలకు వెళ్ళడంలో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఇవాళ పరిస్థితులు ఏంటో మనకు తెలుసు.
తెలుసు. అవును, కరెక్ట్.
100 కోట్లు ఖర్చు పెట్టాలి. ఇంకా ఇంకా అది పెరుగుతూ పోతుందే తప్ప అదేం తగ్గట్లా.
పెరుగుతుంది. అవును, అంత శక్తి
100 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యే అయినంత మాత్రం సరిపోదు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నెలకు 2-3 కోట్లు అతను ఖర్చు పెట్టాల్సిందే, తిరగడానికి, అడిగినోడికి పని చేయటానికి.
పెట్టాల్సింది. అవును అవును.
ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అంటే ఒక 300-400 500 కోట్లు డబ్బు ఉంటే తప్ప మనం ఆ సీటు అడగటమే తప్పు.
తప్పు. కరెక్ట్.
ఎందుకంటే రాజకీయాలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసు కాబట్టి పార్టీని ఇబ్బంది పెట్టే ఆలోచన మనకు లేదు.
ఉన్నాయి తెలుసు కాబట్టి. లేదు.
ఆ 400-500 కోట్లు మన దగ్గర లేదు.
అవును
అది అంత సంపాదిస్తామో లేదో, ఎప్పుడు సంపాదిస్తామో తెలియదు. కానీ శాసన మండలికి వెళ్ళడానికి ఇవి అవసరం లేదు. మనం పార్టీ కోసం పనిచేస్తే పార్టీ అవకాశం ఇవ్వచ్చు కాబట్టి, లేదా సరే ఈ డబ్బు రాజకీయాలు ఒక 5 ఏళ్లకో 10 ఏళ్లకో పోతే, లేదా పార్టీకి నేను శాసనసభలోనే ఉంటే బాగుంటుందని పార్టీ అనుకుంటే ఆ రకమైన సపోర్ట్ ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే అలా అవ్వచ్చు.
పార్టీకి ఇవ్వచ్చు. చేసేవాడు ఉంటే
కాకపోతే నేను పాసిబిలిటీస్ నాకు తెలుసు కాబట్టి ఎమ్మెల్యే అవడం అనేది నెక్స్ట్ 10 ఏళ్ళు 15 ఏళ్ళలో జరుగుతుందని నేను అనుకోవట్లా.
అవును.
ఎమ్మెల్సీగా శాసన మండలికి వెళ్ళాలి, అక్కడ అర్థవంతమైన చర్చలు చేయాలి, ప్రజా సమస్యలను అక్కడ మాట్లాడాలి.
మాట్లాడాలి.
ఎందుకంటే ఇవాళ వాళ్ళు తిట్టుకునే తిట్లు బూతులు అవన్నీ మనం చూస్తూ ఉన్నాం. మీరు అనొచ్చు వైసీపీ వాళ్ళ మీద నువ్వు మాట్లాడింది కూడా కొంచెం హార్ష్ లాంగ్వేజే కదా అని. వాళ్ళు అలా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకి అలా సమాధానం చెప్పాం. అది బయట.
అంతేలే.
చట్టసభకి వెళ్తే ఎలా ప్రవర్తించాలో ఎలా మాట్లాడాలో అది నాకు తెలుసు. కాబట్టి అక్కడ ఏ రకమైనటువంటి అంశాలు మాట్లాడాలో, ఆ సమస్యల పరిష్కారానికి ఏం చేయాలో, ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఎలాంటి సమస్యలు ఏ రూపంలో అక్కడికి తీసుకెళ్తే అవి పరిష్కారం అవుతాయి అనేది నాకు ఒక అవగాహన ఉంది. కాబట్టి పార్టీ అవకాశం ఇస్తే ఎమ్మెల్సీగా వెళ్ళి వీలైనంత పార్టీకి మళ్ళీ మళ్ళీ అంటే ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలని నేను నమ్ముతా. కాబట్టి పార్టీకి బలంగా పనిచేయడం అంటే రాష్ట్రం కోసం పనిచేయడం అని నేను నమ్ముతా.
పని చేయాలి.
అందుకని పార్టీ ఎంతకాలం అంటే ఇంకొక 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు అధికారంలో ఉండటం కోసం ఏ రకంగా పనిచేయగలిగితే పార్టీకి మేలు జరుగుతుందో, రాష్ట్రానికి మేలు జరుగుతుందో అలా చెయ్యాలి అని నేను కోరుకుంటున్నా. పార్టీ మరి వాళ్ళకి చాలామంది సీట్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి, క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉంటాయి.
ఉన్నారు. అవును. క్యాస్ట్ ఈక్వేషన్స్, కూటమిలో మళ్ళీ జనసేన.
వీటన్నిటి నేపథ్యంలో కొంత టైం పట్టొచ్చు, కానీ ఏదో ఒక రోజు చట్టసభకి నేను వెళ్తాను అని అయితే నేను బలంగా నమ్ముతున్నా. వెళ్ళాలనే నా కోరిక. దానికోసమే నేను రాజకీయాల్లోకి వచ్చా, దానికోసమే ఇంత ఫైట్ చేశా. నా ఆసక్తిని నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర ఆల్రెడీ నేను అనేక సార్లు నేను చెప్పున్నా.
చెప్పారు.
అవకాశం టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అవకాశం ఇస్తారని నేను నమ్ముతున్నా.
జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైనా కలిశారా?
కలిశాను, 2 సార్లు కలిశాను.
కలిశారా? ఏం మాట్లాడుకున్నారు?
అంటే వ్యక్తిగతంగా ఎక్కువసేపు మాట్లాడింది ఏం లేదు, 1-2 అకేషన్స్లో కలవటం జరిగింది.
ఇది నీ ఇష్యూ జరిగిన తర్వాత కలిశారు.
అవును అవును, ఆయన కూడా ఫైట్ చేశాడు, ఆయన్ని మా నాలాగే ఎన్నో కేసులు పెట్టారు, ఇబ్బంది పెట్టారు.
చేశాడు. అవును. అవును.
కాకపోతే ఆయన కూడా ఒకటే, ఆయన
ఆయన ఏమైనా ధైర్యం చెప్పాడా మీకు ఈ విషయం అన్ని?
ఖచ్చితంగా ఫైట్ చేద్దాం, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, మన ప్రభుత్వం వస్తుంది అనేది అప్పుడు ఆయన కూడా చాలా, ఆయన ఎలక్షన్ ప్రచారంలో కూడా చెప్పాడు, జగన్ నిన్ను అధఃపాతాళానికి తొక్కుతా అని చెప్పాడు.
అప్పుడే చెప్పాడు. అవును.
అంటే ఆయన కూడా చాలా క్లియర్గా, అంటే రాష్ట్ర ప్రజలు నాడు తెలుసు కదండి, రాష్ట్రంలో ప్రజలు ఇంకోసారి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చే ధైర్యం చేయరనేది మా అందరి క్లారిటీ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కడు భయంతో బిక్కు బిక్కుమంటూ బతికాడు.
బతికాడు.
మీడియా వాళ్ళు మాట్లాడితే మీడియా వాళ్ళ మీద కేసులు, ప్రభుత్వ అధికారులు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, జర్నలిస్టులు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, ఎవడు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు.
కేసులు.
చివరికి సిబిఐ ఎంక్వైరీ చేద్దామని సిబిఐ అధికారులు వస్తే కడపకి వాళ్ళ బాబాయిని చంపేసిన కేసులు, ఆ సిబిఐ అధికారుల మీద కూడా కేసులు.
కేసులు రామ్ సింగ్ మీద.
ఏ రకంగా చేయాలో ఆ రకంగా ఇతను చేస్తున్నాడు. కాబట్టి మరోసారి అధికారం ఇస్తే మన ఆస్తులు లాగేసుకుంటాడు, మన గొంతులు నొక్కేస్తాడనే భయంతో ప్రజలు ఉన్నారు. ఆ రకమైనటువంటి తీర్పు మార్పు వస్తుందని మాకు 2-3 సంవత్సరాల ముందు నుంచే తెలుగుదేశం పార్టీకి కానీ, పార్టీ నాయకత్వానికి కానీ, జనసేనకు కానీ మా అందరికి క్లారిటీ ఉంది. ఖచ్చితంగా జగన్ అత్యంత ఘోరంగా ఓడిపోబోతున్నాడు అని.
ఓడిపోతాడని.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో అత్యంత ఘోరంగా పరిపాలించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
మీరు జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెన్స్ చివరి వరకు ఎలా ఉండిందంటే 175 అనే దాంతో why not 175తో వెళ్ళాడు. లాస్ట్కు ఎన్నికలంతా అయిపోయిన తర్వాత అతను ఐప్యాక్లో ఎంతో 116 115 సంథింగ్ చెప్పాడు, 156 116. వాళ్ళంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు. కొన్ని సర్వే రిపోర్ట్లు అన్నీ కూడా 130 160 అట్లా చెప్పుకుంటూ వచ్చారు. అప్పటికీ మీకు ధైర్యం ఉందా? వాళ్ళ ధైర్యాన్ని చూసి మీరు కొంచెం కుంగిపోలేదా?
అస్సలు లేదండి. ఎందుకంటే నేను రాష్ట్రం అంతా తిరిగా, ఎలక్షన్లకు 6 నెలల ముందు అయితే రాష్ట్రం అంతా తిరిగా, రాష్ట్రంలో ఒక 70-80 నియోజకవర్గాలు తిరిగా నేను. ప్రజలు ఏమనుకుంటున్నారో నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది. నేను ప్రజల్లో తిరుగుతున్నా, అన్ని నియోజకవర్గాలు తిరిగా, అన్ని కులాలు, అన్ని సామాజిక వర్గాలు, అన్ని ప్రాంతాల్లో తిరిగా. సో అతను ఆ డబ్బులు ఇచ్చుకొని ఆ సర్వే వాళ్ళతో చెప్పించుకొని ఉండొచ్చు, లేదా ఏజెంట్లు అన్నా ఉంటారు అని చెప్పి మనం ఈయన గెలవబోతున్నాం అని చెప్పుకొని ఉండొచ్చు, లేదా నేను పెట్టిన భయానికి జనం నాకు ఓట్లేస్తారని భ్రమపడి ఉండొచ్చు. బట్ వాస్తవం ఏంటనేది చాలా చాలా క్లారిటీ ఉంది మాకు, చాలా క్లియర్గా నా వీడియోల్లో కూడా చెప్పాను నేను.
మీరు ముందే పసిగట్టేశారు.
140, 145, 150, 160 ఎన్ని స్థానాలైనా రావచ్చు, ప్రజల్లో మార్పు ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోబోతున్నాడు. బట్ ఆ నంబర్ పబ్లిక్ ఎంత ధైర్యంగా వచ్చి అతను పెట్టిన భయం నుంచి బయటకు వచ్చి ఎంత ధైర్యంగా ఓటేస్తే ఆ లెవెల్కి వెళ్ళిపోద్ది. 160 కూడా దాటొచ్చు అని కూడా నేను కొన్ని వీడియోస్లో, నేను నా ఛానల్లో చేసిన వీడియోస్లో నేను చెప్పుకున్నా. ఎందుకంటే ఆ లెవెల్లో ప్రజలందరూ ఇబ్బందులు పడి ఉన్నారు.
ఇంకోటి బీవీఆర్, మొన్న పవన్ కళ్యాణ్ గారు మరో 10 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడే సీఎంగా ఉంటాడు అని ప్రకటించేశాడు.
ఉండాలని నా కోరిక, నేను దానికి మద్దతు ఇస్తున్నాను, ఆయన ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పారు ఆయన.
కోరిక బాగుపడుతుంది అని చెప్పాడు. అప్పటి వరకు మామూలుగా గత జగన్మోహన్ రెడ్డి పాలనకు ముందు రాకముందు ఈ కమ్మ కాపు వీళ్ళ మధ్య కొంచెం దూరం ఉండేది. మనకి ఎట్లా ఇటు ఆంధ్ర సైడ్, ఇటుపక్క రాయలసీమ సైడు బలిజాస్ అంటారు కాపుల్ని.
అవును.
బలిజాసు కమ్మలు పెద్ద వాళ్ళ మధ్య ఎక్కువ, వాళ్ళు బయటికి రారు కమ్మాస్ అక్కడ మనకు అంత ఇది ఉండదు. ఎక్కువ మంది రెడ్డిస్ అట్లే ఉంటారు. ఈ వైరం ఉండేది కమ్మ కాపు మధ్య. ఈ వైరము ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యవహార శైలి వీటి వల్ల ఈ చంద్రబాబు నాయుడు అరెస్టు కథా వ్యవహారము జరిగిన తర్వాత వీళ్ళందరూ ఒకటైపోయారు కదా.
అవును.
ఈ వైరాలు వివరాలన్నీ పక్కన పెట్టేశారు.
అవును. అంటే కమ్మ కాపు మధ్య గొడవలు కూడా ఏం లేవండి. అది కూడా జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం, తన అధికారం కోసం ఈ రెండు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం రాజశేఖర రెడ్డి అప్పుడు చేశాడు. జగన్మోహన్ రెడ్డి కమ్మ సామాజిక వర్గాన్ని ఏ రకంగా ద్వేషించాడో, ఏ రకంగా అతను విమర్శింపజేశాడో, ఏ రకంగా అతను కమ్మ సామాజిక వర్గాన్ని ఇబ్బందులు పెట్టాలని చూశాడో మనం గత 5 సంవత్సరాలు చూశారు. అయితే జగన్మోహన్ రెడ్డికి అర్థం కానిది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి కమ్మ సామాజిక వర్గం పెద్దగా నష్టపోయింది, ఇబ్బంది పడింది లే. కానీ బూతులు తిట్టించుకొని ఉండొచ్చు, కమ్మ సామాజిక వర్గం వేధింపులకు గురై ఉండొచ్చు, కానీ పెద్దగా నష్టపోయింది లేదని నేను అనుకుంటా.
వేధించారు,
ఎందుకంటే కమ్మ సామాజిక వర్గం ఏం ప్రభుత్వం మీద ఆధారపడి బతకట్లా. మాక్సిమం కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు వ్యాపారాలు, బయట ఉద్యోగాలు.
సొంతంగా
ఇవాళ గత 20 సంవత్సరాలుగా చూస్తే ఆ సామాజిక వర్గం నుంచి ప్రతి కుటుంబం నుంచి పిల్లల్ని చదివించి ఉన్నతంగా విదేశాలకు పంపించడము, లేకపోతే పెద్ద పెద్ద IT కంపెనీస్లో చదివించడము, లేకపోతే ఏదన్నా వ్యాపారాలు, హోటల్స్ కానివ్వండి, IT sector కానివ్వండి, ఫార్మా సెక్టార్ కానివ్వండి, ఇట్లా ఉన్నారు. ఇతను ఆ కమ్మ సామాజిక వర్గాన్ని పదే పదే దూషించడం ద్వారా తన ఆత్మసంతృప్తి పొంది ఉండొచ్చు, కానీ కమ్మ సామాజిక వర్గం నష్టపోయిందేమీ లేదు.
లేదు.
ఎందుకంటే వాళ్ళేమి ఇతని మీద ఆధారపడలా, ప్రభుత్వం మీద ఆధారపడలా. వాళ్ళు వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉండుండొచ్చు, వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు, లేదా ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వాళ్ళకి వచ్చిన నష్టం లేదు. కొంతమందిని ఇబ్బంది పెట్టుంటాడు, కొంతమంది ఆంధ్రలో వ్యాపారం చేసుకునే వాళ్ళని, లేకపోతే రాజకీయ ఆసక్తి ఉన్న వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టుంటాడు, ఒక 50 మందిని, 100 మంది, 200 మందిని, 500 మందిని.
కంపెనీ,
కానీ ఓవరాల్ గా కొన్ని లక్షల సంఖ్యలో ఉండే ఆ సామాజిక వర్గాన్ని ఇతను చేయగలిగింది ఏం లేదు. ఇతనే కదా, ఎవరు ఏ సామాజిక వర్గాన్ని ఏం చేయలేరండి. ఇతను కేవలం ఒక పగ, ఆ సామాజిక వర్గాన్ని ఏదో చేసేయాలి, వాళ్ళు లేకపోతే తెలుగుదేశం పార్టీ ఏదో అయిపోతుంది అని. ఇవాళ మనం చూసాం రాయలసీమలో ఏ రకమైనటువంటి విజయం సాధించాం, ఉత్తరాంధ్రలో ఏ రకమైన విజయం సాధించామో మనం చూసాం. తెలుగుదేశం పార్టీ ఒక సామాజిక వర్గానిది కాదు. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, తెలుగుదేశం పార్టీ వెనుకబడిన వర్గాల పార్టీ. రాజకీయంగా అధికారానికి ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ అధికారాన్ని అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
కమ్మ సామాజిక వర్గం పర్సంటేజ్ ఎంత ఉంటుంది? మిగిలిన సామాజిక వర్గాలు అన్నీ కలిసి నిన్న కూటమికి వచ్చిన విజయం 57-58% ఓట్లు వచ్చినాయి.
ఓట్లు.
5% కమ్మ సామాజిక వర్గం ఓట్లు తీసేస్తే మిగిలిన 52-53% ఇతర సామాజిక వర్గాలు ఎందుకు వేసినాయి?
ఇతర వర్గాలే.
కమ్మ సామాజిక వర్గం మొత్తం వేయకపోయినా కూడా నిన్న కూటమి గెలిచి ఉండేది.
గెలిచుండేది. అవును. కరెక్టే.
కాబట్టి ఇతను ఏదో చేయాలనుకొని ఏదో బూమరాంగ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఒక కులాన్నో ఒక మతాన్నో ద్వేషించి రాజకీయం చేస్తే అవదు.
<chuckles> ఆ! హ్మ్.
రాష్ట్రాన్ని అభివృద్ధి చేయి, పరిపాలన చేయి సక్రమంగా చాలు. ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాలు అతను పరిపాలన చేసి ఒక రాజధానికి దిక్కు లేకుండా చేశాడు. పోలవరం ఏమైపోయిందో తెలియదు, ఒక్క పరిశ్రమ రాలేదు, రాష్ట్రంలో విధ్వంసం చేశాడు, ఎక్కడ పట్టినా సహజ వనరులన్నీ దోచుకున్నాడు, గంజాయి హబ్గా మార్చాడు, డ్రగ్స్ హబ్గా మార్చాడు, చీపు లిక్కర్ సొంత బ్రాండ్లు తయారు చేసి జనాలను చంపేశాడు. ఎంత విధ్వంసం చేస్తే ప్రజలు ఇలాంటి తీర్పు ఇచ్చారు. ఇప్పటికి కూడా నాకు ఒకే ఒక బాధ ఏంటంటే, ఇంకా ఇంత అరాచకవాదికి 39% మంది ఓట్లేశారా? వాళ్ళందరికీ నేను ఇచ్చే పిలుపు ఒకటే, మీకు తెలుగుదేశం పార్టీ నచ్చకపోతే, జనసేన నచ్చకపోతే, బీజేపీ నచ్చకపోతే కేఏ పాల్కి ఓటేసుకోండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసుకోండి, నోటాకి వేసుకోండి, ఇండిపెండెంట్కి వేసుకోండి, లేకపోతే మీరే ఒక పార్టీ పెట్టుకొని ఓట్లు వేసుకోండి.
వైసీపీకి మాత్రం వేయొద్దంటారా?
జగన్మోహన్ రెడ్డి అనే అరాచకవాదికి మాత్రం వెయ్యొద్దు.
హ్మ్.
అతను మళ్ళీ వస్తే ఈ రాష్ట్రం బాగుపడదు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు కాలేదు, అప్పుడే టీసీఎస్ తీసుకొచ్చారు లోకేష్ అన్న మాట్లాడి, మిట్టల్ స్టీల్ ప్లాంట్ తీసుకొస్తున్నారు, రోడ్లన్నీ వేలాది కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు బాగు చేస్తున్నారు, పంచాయతీలకు నిధులు ఇచ్చి వాళ్ళని సీసీ రోడ్లు వేసుకొని ఇస్తున్నారు.
హ్మ్. అన్ని రోడ్స్ అన్నీ వస్తున్నారంట కదా! రోడ్లు వ్యవహారం అంతా వర్క్ జరుగుతుందంట. అవును. వేస్తున్నారు. రోడ్స్ వేస్తున్నారు.
ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు 6 నెలల్లో జరుగుతున్నాయి. పెట్టుబడిదారులు రావడానికి సిద్ధంగా ఉన్నారు,
ఏ యూనివర్సిటీ కూడా ఏదో పెడుతున్నారు అమరావతిలో, అదొకటి పెట్టారు.
పెట్టాలనుకుంటున్నారు. అమరావతి అభివృద్ధి పరుగులు పెట్టబోతా ఉంది.
అట్లాగే యూట్యూబ్‌కు సంబంధించిన సంస్థ కూడా పెట్టమని అమరావతిలో అది కూడా.
అవును అవును, లోకేష్ అన్న అమెరికా వెళ్ళారు, అక్కడ అనేక IT companies కానివ్వండి, వివిధ రకాలైనటువంటి పెట్టుబడిదారులను కానీ కలిశారు.
హ్మ్.
ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో చాలా అభివృద్ధి జరగబోతా ఉంది, పరిశ్రమలు రాబోతున్నాయి, ఉపాధి రాబోతుంది, ఉద్యోగాలు రాబోతున్నాయి, ఈ రాష్ట్ర రూపురేఖలు మారబోతున్నాయి. కానీ 5 సంవత్సరాల్లోనే మొత్తం అయిపోదు. ఇవాళ ఉన్న హైదరాబాద్ హైటెక్ సిటీ ఇలా అవటానికి 25 సంవత్సరాలు పట్టింది. అలాగే స్టెప్ బై స్టెప్ ఆంధ్రప్రదేశ్ కూడా, అమరావతి కూడా ఆ స్థాయికి రావడానికి 20-25 ఏళ్ళు పడుతుంది. ఈ మధ్యలో మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడికి మాత్రం అధికారం ఇస్తే మళ్ళీ విధ్వంసం చేస్తాడు, ఇంకో 25 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్తాడు. అందుకని నేను ప్రజలను కోరేది అదే, మీకు తెలుగుదేశం పార్టీ నచ్చకపోతే వేరే ఏ పార్టీ కన్నా ఓటేసుకోండి, ఈ దుర్మార్గుడికి మాత్రం ఓటేసి ఇతను రాజకీయాల్లో ఉన్నంత వరకు పెట్టుబడిదారులకు ఎంతో కొంత భయం ఉంటుంది. ఈ రాష్ట్రంలో పెట్టాలంటే మళ్ళీ ఆడుస్తే సెటిల్మెంట్లు, దందాలు, దోపిడీలు.
ఇప్పుడు మామూలుగా కంపెనీలు రావాలన్నా కూడా మొన్న అమరావతిలో డిస్కషన్ జరుగుతుంది.
ఏపీలో కంపెనీలు పెట్టుబడులు పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారిని, సార్ మళ్ళీ జగన్ వస్తాడా, మళ్ళీ జగన్ వస్తే ఎలా సార్ అని అడుగుతున్నారంట. అంటే మనం పెట్టుబడి పెట్టాలంటే మళ్ళీ జగన్ వస్తే ఎలా
అవును
అనే ఎందుకు ఆ భయం, ఆ ప్రశ్న అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారిని.
అతను వస్తే ఆ కంపెనీల దగ్గర నుంచి డబ్బులు అడుగుతాడు, వాటాలు అడుగుతాడు, అతను నచ్చకపోతే వాళ్ళని తన్ని తరిమేసి అతను స్వాధీనం చేసుకుంటాడు. కాకపోతే ప్రజలు కూడా తెలుసుకున్నారు, ప్రజలకు అర్థమైంది. ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఆ 39% ఓట్లు కూడా రావు, ఈ 11 సీట్లు కూడా రావు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావడం అనేది కలే అని నేను అనుకుంటున్నా. ఒకవేళ తెచ్చుకుంటే ప్రజలు ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసుకోవడం కోసం వాళ్ళే అతన్ని ఇన్వైట్ చేసినట్టు అవుతుంది. అలా జరుగుతుందని నేనైతే అనుకోవట్లా. మొన్న ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఓడిపోతాడని నమ్మానో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు అని మాత్రం నేను నమ్ముతున్నా. తెలుగుదేశం శాశ్వతంగా అధికారంలో ఉంటుందని నేను చెప్పట్లా, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మళ్ళీ అధికారంలోకి రాడు, ప్రజలు ఆ ధైర్యం చేయరు అని మాత్రం నేను నమ్ముతున్నా.
కరెక్ట్.